కాసేపట్లో మల్కాజ్గిరి నేతలతో సీఎం రేవంత్ సమావేశం కాబోతున్నారు. మొత్తం 7 నియోజకవర్గాల కాంగ్రెస్ నేతలు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఎంపిక అలాగే గెలుపుపై వ్యూహానికి సంబంధించి సీఎం చర్చించబోతున్నారు. ఎంపీ ఎన్నికల్లో అత్యంత హాట్ సీటుగా ఉంది మల్కాజ్గిరి స్థానం. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ భారీ కసరత్తే చేస్తోంది. టికెట్ కోసం పట్నం సునీతారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డిల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. టికెట్ ఎవరికి వస్తుంది, గెలుపు వ్యూహాలేంటి, అనుసరించాల్సిన ప్లాన్స్ పై నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ సమావేశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అశోక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, చెప్పండి.
రైట్, గత కొంతకాలంగా చూస్తున్నాం ఈ అభ్యర్థులకు సంబంధించి ఢిల్లీలో సిఈసి మీటింగ్లో ఏకాభిప్రాయం కుదిరిందని చెప్పి దానికి సంబంధించినటువంటి లిస్ట్ ఈ 2 రోజుల నుంచి కూడా ఒక గంటలో వస్తుంది, ఇంకో కొద్దిసేపట్లో వస్తుందని చెప్పి కూడా చూస్తున్న నేపథ్యంలో ఈరోజు ఒక పార్లమెంట్కి సంబంధించినటువంటి వారితో సీఎం మీటింగ్ పెట్టుకోవడం అయితే ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఒకవైపు అభ్యర్థులకు సంబంధించి ప్రతి ఏరియాకి సంబంధించి కూడా చాలా వరకు కూడా విభేదాలు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించి ఇప్పటికే లీకులు వస్తున్న నేపథ్యంలో ఆ ప్రాంతానికి సంబంధించిన ఇతర నేతలు అభ్యంతరం చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తున్న నేపథ్యంలో ఫస్ట్ మల్కాజ్గిరి నుంచి ఆయన సీఎం సొంత ప్రాంతమైనటువంటి మల్కాజ్గిరి నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి మల్కాజ్గిరిని సంబంధించినటువంటి నేతలు 7 నియోజకవర్గాలకు సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి 25 మంది చొప్పున మొత్తం 125 మందికి పైగా సభ్యులతో కలిసి ఈరోజు ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ మీటింగ్లో ఎవరైతే క్యాండిడేట్ ఉండబోతారో ఆ క్యాండిడేట్ని కూడా వాళ్ళ ముందుకు తీసుకొచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. కేకే సునీతారెడ్డి పేరైతే ప్రముఖంగా వినిపిస్తున్న నేపథ్యంలో ఆమె అభ్యర్థిత్వాన్ని చాలామంది అక్కడ ఉన్నటువంటి నాయకులు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఆమెతో కలిసి ఈ మీటింగ్ కూడా ఏర్పాటు చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా అందరూ కలిసి పనిచేయాలని చెప్పి, అలాగే భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి అనే దానిపైన కూడా సీఎం వాళ్ళతో అందరితో కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్న అవకాశం మనకు కనిపిస్తుంది. అలాగే ఈరోజు ఒక మల్కాజ్గిరి అనే కాదు, ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి కూడా అటు దీపాదాస్ మున్షి కూడా ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకవైపు ఇప్పటికే పూర్తి స్థాయిలో లిస్టు ఖరారైందని తెలిసిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి నేతల్ని సద్దుమణిగించి ఎలాంటి ప్రాబ్లం లేకుండా లిస్ట్ వచ్చిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేకుండా ముందుకెళ్లే విధంగా కూడా ఏర్పాటు చేసుకుంటున్నా తెలుస్తుంది. అందులో భాగంగానే మొదటగా మల్కాజ్గిరి హాట్ సీట్గా ఉన్నటువంటి నేపథ్యంలో మల్కాజ్గిరి నుంచి మొదలుపెట్టి దాని తర్వాత ఖమ్మం, మిగతా ప్రాంతాలకు సంబంధించిన దానిపైన పూర్తి స్థాయిలో అటు అభ్యర్థుల్ని పరిచయం చేస్తూ ఇలాంటి మీటింగ్స్ని ఏర్పాటు చేసుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పూర్తి అప్డేట్ వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది.
Right, thank you Ashok. మొత్తంగా మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. Medchal, Malkajgiri, Quthbullapur, Kukatpally, Uppal, LB Nagar, cantonment. Malkajgiri Congress sitting స్థానం, సీఎం రేవంత్ మొన్నటి వరకు ప్రాతినిధ్యం వహించిన స్థానం. ఈ నేపథ్యంలో మరొకసారి అక్కడ పట్టు నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారు కాంగ్రెస్. అయితే ఈ ఎంపీ సెగ్మెంట్ పరిధిలోని 7 అసెంబ్లీలు ప్రస్తుతం బీఆర్ఎస్ ఖాతాలో ఉన్నాయి. కంటోన్మెంట్ బై ఎలక్షన్ కూడా ఉంది. 2019లో మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ కి 3 చోట్ల ఎమ్మెల్యేలుంటే ఇప్పుడు అక్కడ పరిస్థితి లేదు. అయితే గ్రేటర్లో ఆపరేషన్ ఆకర్ష్ ప్రభావంతో ఈక్వేషన్స్ చాలా వేగంగా మారిపోతున్నాయి.